Welcome to VBG news. ఈరోజు ఫిల్మీ అప్డేట్స్ అంటే ఇప్పుడు చూద్దాం.
Global star actor junior NTR ప్రస్తుతం దేవరా సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్నాడని తెలిసిందే. ఈ మూవీకి సీక్వెల్ కూడా రాబోతుంది. కాగా మరోవైపు ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో ntr 31 కూడా లాంచ్ చేసి అభిమానులకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పాడు. ఆగస్టులో హైదరాబాద్ లోని రామానాయుడు స్టూడియోలో ఈ మూవీ లాంచింగ్ ఈవెంట్ కూడా గ్రాండ్ గా జరిగింది. ntr neel గా రాబోతున్న ఈ చిత్రాన్ని 2026 జనవరి 9న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల చేయనున్నట్టు ప్రకటించారు మేకర్స్. ఇప్పుడు రెండు వార్తలు అభిమానులను ఫుల్ ఖుషి చేస్తున్నాయి. ఈ చిత్రంలో సప్త సరాగాలు నటి fame Rukmini Vasanth female role lead లో నటించనుందట. దీనిపై అధికారిక ప్రకటన రావడమే తరువాయి అని ఇన్సైడ్ టాక్. అంతేకాదు, ఈ చిత్రం బంగ్లాదేశ్ బ్యాక్గ్రౌండ్ లో సాగే కథతో ఉండబోతున్నట్లు ఇంకో వార్త నెట్టింట చక్కర్లు కొడుతుంది. బంగ్లాదేశ్ కు వలస వెళ్లిన తెలుగు వాళ్లకు అండగా నిలిచే పాత్రలో తారక్ కనిపిస్తాడట. మొత్తానికి ప్రశాంత్ నీల్ పాన్ ఇండియా ప్రేక్షకులకు రీచ్ అయ్యేలా సినిమాను సిద్ధం చేస్తున్నాడని తాజా అప్డేట్ చెప్పకనే చెబుతుంది. ఈ క్రేజీ వార్త అఫీషియల్ కానప్పటికీ మూవీ లవర్స్, ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
మరిన్ని ఫిల్మీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VBG news.